హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్, ప్రతి నెల రెండు వేల ఐదు వందలు వీరికి మాత్రమే అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది మీరు లైక్ చేయడం వల్ల. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తిరిగిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో పథకం అమలుకు ఎంత ఖర్చు అవుతుందో నివేదిక ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇకపోతే తెలంగాణలో మొత్తం కోటి అరవై రెండు లక్షల మంది మహిళలు ఉన్నారు. దాదాపు నాలుగు వేల ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ నెల చివరిలో మహిళల ఖాతాలోకి రెండు వేల ఐదు వందలు పడతాయని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇందుకు గాను ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. అయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది ఏంటి అనేది తెలుసుకుందామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇందుకు గాను ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ముందుగా వచ్చేసి బీపీఎల్ కార్డులు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగనే తెలంగాణ మహిళలకే ఇస్తారని చెప్తున్నారు. ఇకపోతే కుటుంబంలో ఆ మహిళే పెద్ద దిక్కై ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా అయితే వివాహం అయి ఉండాలి. కుటుంబంలోనే ఎవరో ఒక మహిళకే ఈ పథకం అయితే వర్తిస్తుంది. గృహిణి కుటుంబాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ అయితే ఉండాలి. ఈ విధమైన షరతులతో కూడిన ప్రణాళికను అయితే సిద్ధం చేశారు. ఈ విధంగా షరతులకు ఓకే అయిన మహిళలకే ఈ పథకం వర్తిస్తుందని స్పష్టంగా చెప్తున్నారు. ఈ విధంగా ఈ మహాలక్ష్మి పథకానికి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ నెలాఖరులోగా ప్రభుత్వం అయితే అమౌంట్ వేయడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి.